మీ నోటితో బాగుగా దేవుని స్తుతించి ఘనపరచుదురుగాక. చూడండి, కీర్తనల గ్రంథం నూట యాభైవ అధ్యాయము మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ఇంటి దగ్గర స్తుతిస్తాం, ఎక్కడైనా మార్గములో ఏదైనా ప్రమాదం నుండి బయటపడితే దేవానికి స్తోత్రం అంటాం. ఇలా ఆయా స్థలాలలో ఆయా చోట్లకు వెళ్ళినప్పుడు, ప్రయాణాల్లో, పనుల్లో ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు, వంటగదిలో ఉన్నప్పుడు, స్త్రీలు ఇట్లా ప్రతి పనిలో దేవుని స్తుతించే వాళ్ళు ఉన్నారు. మీరు అలా దేవుని స్తుతిస్తున్నారని నేను ఆశిస్తున్నాను. మిమ్మల్ని బట్టి దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే చూడండి దేవుని బిడ్డలారా, ఇలా బయట బయట స్తుతిస్తాం. అయితే సంఘముగా మనం కూడి స్తుతించాలి. ఎక్కడ కూడతాం సంఘముగా అంటే దేవుని సన్నిధిలో. సంఘముగా దేవుని ఆలయములో, మందిరములో కూడినప్పుడు చేయవలసింది ఏంటంటే అక్కడ అందరూ కలిసి స్తుతించాలి, మందిరంలో స్తుతించాలి. సంఘం అంతా. సంఘం అంటే ఎవరండి? ఆయన ఆయన శరీరములో అవయవాలుగా ఉన్నామంట. ఆయన రక్తముతో, స్వరక్తముతో కొనుక్కున్నాడు మన అందరిని. మిమ్మల్ని యేసయ్య తన రక్తంతో కొన్నాడు. ఇంకా మీరు కొనబడలేదా? అయితే ఆయన రక్తం సిద్ధంగా ఉంది. మీరు పాపం పాపంలో ఉంటే ఆ పాపానికి ఎంతైతే పెయిడ్ చెయ్య చెల్లించాలో ఆయన రక్తం పాపం కంటే గొప్పది. అంత విలువైన రక్తాన్ని ఇచ్చాడు. మీరు ఇంకా పాపంలో ఉండక్కర్లేదు, వెలుపలికి వచ్చేయండి, దేవుని స్తుతించేవారుగా మారిపోతారు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో అడుగు పెట్టండి. ఈరోజు ఆయన స్తుతించండి. ఎందుకు ఆయన మందిరంలోకి వెళ్ళాలి? ఎందుకు సంఘముగా కూడుకోవాలంటే ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. మనల్ని విడిపించాడు పాప బంధకాల నుండి, మరణ బంధకాల నుండి, పాతాళ బంధకాల నుండి, నరకంలోకి వెళ్ళిపోయి అగ్ని కీలలతో నిరంతరము కాలిపోకుండా ఉండేటట్లుగా ఆయనతో యుగయుగాలు ఉండి ఆ ఆ తేజో ఆ తేజో మహిమలో, ఆ ఉన్నత మహిమలో ఆయనతో పాటు ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ భూమి మీద ఆయన స్తుతించేవారుగా ఉండాలి. ఇక్కడ స్తుతించేవారు రేపు పరలోకంలో కూడా స్తుతిస్తారు. హల్లెలూయా. చాలా మంది స్తుతి చెప్పరు, స్తోత్రం చెప్పరు, హల్లెలూయా చెప్పరు. అది మనుషులు కాదండి, దేవునికి చెప్తున్నాం మనం. మనం హల్లెలూయా చెప్పకూడదు, అదంతా హల్లెలూయా బ్యాచ్ అని అంటారు. హల్లెలూయా ఎవరికి? దేవుని స్తుతించండి అని ఒకరికొకరు ప్రోత్సాహపరచుకోవడం ఎవరికండి? దేవుని కోసమే కదా, ప్రభువుకి అది. హల్లెలూయా చెప్పిన, ఒక స్తోత్రం చెప్పిన, ఒక స్తుతి చెప్పిన దేవునికి అది, మనుషులకు కాదు అది. దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభు మందిరంలో సంతోషంగా అడుగు పెట్టండి. నన్ను విడిపించావయ్యా, నన్ను రక్షించావయ్యా, నీకు వందనాలు, వేలాది వందనాలు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఎందుకు స్తుతించాలంటే ఆయన మనల్ని విడిపించాడు. సాతాను చేతిలో లేవింకా. పా పూర్వపు ఐగుప్తులో ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చినప్పుడు దేవుణ్ణి వాళ్ళు స్తుతించారు. అంటే పాప బంధకాల నుండి మనల్ని ఆయన అలా వెలుపలికి తెచ్చాడు. పాపమనే ఐగుప్తు బంధకాల నుండి విడిపించాడు. ఇప్పుడు మనం కూడా ప్రభువుని స్తుతించాలి. మీరు బాగుగా స్తుతించగలరు. మీరు తలుచుకుంటే ఆత్మలో లీనమై మీరు గంతులు వేసు వేస్తూ స్తుతించగలరు. దావీదు వలె నాట్యమాడుతూ స్తుతించగలరు. ఒక పాట కూడా ఉంది కదండి, దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించేదను. హల్లెలూయా. దేవుని ఈ రోజు అలా ఉన్నతంగా స్తుతిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం, గొప్ప చేద్దాం. ఆయన నామం మన మీద ఆశ్రయముగా ఉంటది. అప్పుడు ఆయన నామంలో ఉన్న ప్రతి ఆశీర్వాదం మన కుటుంబాల మీదకి, మన సంఘాల మీదకి దిగి వస్తాయి. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. నిన్ను స్తుతించుట ద్వారా జరిగే కార్యాలు మీరు మాకు తెలియచేశారు. నిన్ను నాయన అక్కడక్కడ ఆయా స్థలాల్లో స్తుతిస్తాం, కానీ మందిరంలో వారానికి ఒకసారి మేము కూడినప్పుడు, వారంలో జరిగే మీటింగుల్లో కూడినప్పుడు, సంఘంగా అందరం కలిసి నిన్ను స్తుతించినప్పుడు నీ నామం ఇంకా ఘనపరచబడుతుందని మాట్లాడారు. కాబట్టి మేమందరం నిన్ను బాగుగా ఉన్నతంగా స్తుతించడానికి కృప దయచేయండి. ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో వారందరినీ ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.